హాయ్ అండి, నేను మీ Chandu. Welcome to my channel Reddy Roosters. ఈ వారం మనం విజయవాడ నాటుకోళ్ళ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్లో కోళ్ళు వాటి రేట్లు తెలుసుకుందాం. ఈ మార్కెట్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 5:30 నుంచి స్టార్ట్ అవుద్దండి. 11, 11:30 వరకు అయితే ఈ మార్కెట్ అనేది ఉంటుంది. ఇది వచ్చి సబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోలు అలా ఉండొచ్చు. ఏం చెప్తున్నారు భయ్య? 10,000. 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి పటా అండి, అబ్రాస్. దీని హైట్ వచ్చేసి 22.5, 23 దగ్గరలో ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోలు అలా ఉండొచ్చు. ఇదేం చెప్తున్నారు? 8,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి తెల్ల చెంపల రసంగా అండి. దీని హైట్ వచ్చేసి 23 ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోలు ఉండొచ్చు. ఇదేం చెప్తున్నారు భయ్య? 10,000. 10,000 అయితే దీని కాస్ట్ కూడా చెప్తున్నారండి. ఇది వచ్చేసి జీడిబొట్టుల సీతు అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఏం చెప్తున్నారు భయ్య? 7,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
వేస్తా అంటారు. ఒక పందెం చూడండి వెయిట్ నేను పుట్టాక, నేను పుట్టాక, నువ్వు కాదు.
ఇది వచ్చేసి కోట్ డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు.
వేసేళ్ళ రెండు పండగ చూసా.
దీని బరువు వచ్చేసి 4 కిలోలు పైనే ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి ఇది?
మనది కాదు బ్రదర్.
ఇది కదా, 13,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడాగ అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైనే ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి ఇది?
5.5.
5,500 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కక్కిరే అండి, పటా. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉంటుందండి. బాబాయ్ ఏం చెప్తున్నారు? 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి పూల అండి, డేగ పూల. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4 కిలోల పైన ఉండొచ్చు. అదేం చెప్తున్నారండి? 6,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. పట్టాలు రెండు కూడా. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 2 కిలోల పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? 4,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. ఇది వచ్చేసి కాకినెమలండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 2.5 కిలోలు అలా ఉండొచ్చు.
3 7 7 700 7.
బాబాయ్ ఏం చెప్తున్నారు ఇది?
3.
ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉంటుంది. ఏం చెప్తున్నారు? 13,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
రేటు చెప్పు, తీసుకెళ్తా నీకు వరగాలు కూడా ఇవ్వండి.
ఇది వచ్చేసి అబ్రాస్ పటా అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఎవరిది ఇది? ఏం చెప్తున్నారు? 4000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి రిచ్ వాటం సీతు అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉండొచ్చు. అన్న ఎవరిది ఇది? భయ్ సీతు వాళ్ళదే.
అమ్మాయి పొడవమని నడుపుతున్నారు.
ఇది వచ్చేసి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోలు అలా ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి? 5000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలిపేట మారండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల పైన ఉండొచ్చు. భయ్యా ఏం చెప్తున్నారు ఇది? 7000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఓ బ్రహ్మాండంగా.
గోపన్న
ఇది వచ్చేసి నెమిలిడాగ అండి. ఇది వచ్చేసి నల్లగ డ్రెస్సింగ్ అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉండొచ్చు. అని చెప్తున్నారు? 6000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడేగ అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల దగ్గరలో ఉంటుంది. ఏం చెప్తున్నారు అన్నారు? 8000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి 22.5 23 దగ్గరలో ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉండొచ్చు. అని చెప్తున్నారు? 7000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 22.5 23 దగ్గరలో ఉంటుంది. ఇది వచ్చేసి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 22.5 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోలు అలా ఉండొచ్చు. ఏం చెప్తున్నారు అడుగు? 7000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఎర్రనెమలండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉంటుంది. 6000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉంటుంది. ఎవరిది ఇది?
ఏం చెప్తున్నారు బాబు ఇది?
బాబాయ్ ఎంత చెప్తున్నారు? 15,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఎర్రబొట్లు సీతు అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైన ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? 15,000 అయితే దీని రేటు కూడా చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 5 కిలోల దగ్గరలో ఉంటుంది. బాబాయ్ ఏం చెప్తున్నారు ఇది? 11,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
ఇది వచ్చేసి రసంగ్ అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉండొచ్చు. అండి ఏం చెప్తున్నారు? 7,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిపెట్టమారండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 2.5 కిలోల పైన ఉండొచ్చు. తమ్ముడు ఏం చెప్తున్నారా? 10,000. 10,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఎర్రనేమలండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఎవరిదండి? 5,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడిచూపు ఎర్రకెక్కరే అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉంటుంది. ఏం చెప్తున్నారండి? 7,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి గరుడుమైల అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉండొచ్చు. 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఎర్రనెమలండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 5 కిలోల దగ్గరలో ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? 7,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 2 కిలోల పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి? 3,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకినాడలండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోల దగ్గరలో ఉంటుంది. బాబాయ్ ఏం చెప్తున్నారు? బాగున్నా. ఎంత? ఏదేది? ఇది వచ్చేసి 7,500 చెప్తున్నారండి. పిడికాయలకి చెందింది ఇది. పిడికాయలకి సంబంధించింది.